హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అండి. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీకు అయితే రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఢిల్లీ మద్యపాన పాలసీ కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన భారత భారత రాష్ట్ర సమితి శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత గారు మరింత చిక్కుల్లో అయితే చిక్కుకున్నారండి. ఆమె కష్టాలు మరింత పెరిగాయి. ఇదివరకు ఆమెకు విధించిన జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం పొడిగించింది. ఢిల్లీ మద్యపానం మద్య పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కు పాల్పడిన ఆరోపణలో ఆమె అయితే ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం కవిత గారు. ప్రస్తుతం అయితే ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ఇది తెలి ఇదిలా ఉండగా కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. ఇందుకోసమే తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణ కూడా ఆమె ఎదుర్కొంటోంది. ఇదే కేసులో సిబిఐ అధికారులు సైతం సి కవితను అక్కడే ఉండగా ఆమెను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. సో నేటితో జ్యుడిషియల్ కస్టడీ కూడా ముగిసిన నేపథ్యంలో కవితను అధికారులు ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. ప్రత్యేక న్యాయమూర్తి జస్టిస్ కావేరి బజావే వాదనలు అయితే వాళ్ళు వినిపించారండి. సో కవిత తరఫున ప్రముఖ న్యాయవాది నితీష్ రాణా తన వాదనలు కూడా వినిపించారు. సో ఇరు తరపు వాదనలు విన్న ఈడీ, సిబిఐ తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ వాదించారండి. సో కవితను మరో పది రోజుల పాటు తమ జ్యుడిషియల్ రిమాండ్కు తరలించేలా ఆదేశాలను జారీ చేయాలని అయితే ఈడీ తరఫున ఈడీ కానీ సిబిఐ తరఫున కానీ న్యాయవాదులు విజ్ఞాపించారు. సో ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులను మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని అయితే వారు పేర్కొనడం జరిగిందండి. సో కవిత ప్రమేయమే ఉన్నట్టు నిర్ధారించామని, మరింత సమాచారాన్ని ఆమె నుంచి రాబట్టాల్సి ఉందని న్యాయమూర్తికి వివరించారు. సిబిఐ తరఫున న్యాయవాది వాదనలతో న్యాయమూర్తి ఏకీక ఏకీభవించారు. సో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పొడిగించారు మళ్ళీ. సో న్యాయస్థానం నుంచి వెలువ వెలువచ్చిన అనంతరం కవితను విలేకరులతో మాట్లాడడానికి ప్రయత్నించారు. ఇది సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీగా అభివర్ణించారు. అడిగిన ప్రశ్నలను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో కవితపై ప్రత్యేక కోర్టు జడ్జి కావేరి బజావే ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ఆవరణంలో మీడియాతో మాట్లాడడంపై ఆమె సీరియస్ అయ్యారు. జర్నలిస్టుల ప్రశ్నలు అడిగినా ఎలా మాట్లాడతారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకోసారి ఇలా మాట్లాడవద్దని కూడా కోర్టు జడ్జి కావేరి జువే అయితే ఆమె కవితకు వార్నింగ్ ఇచ్చారండి. సో ఇక చూసుకోవచ్చు, వాయిదా పొడిగింపు ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగింపు అయితే చేయడం జరిగింది. సో ఈ విషయంలో కవిత గారు మరింత చిక్కుల్లోనే చిక్కుకున్నారని అయితే తెలుస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you for watching this video.